తెలుగువారి number one choice Telugu matrimony.
Fee reimbursement చెల్లించలేదనే రీజన్తో కాలేజీలకు తాళాలు వేసిన ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు మరో కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఇవాల్టి నుంచి జరిగే పరీక్షలను బహిష్కరిస్తున్నామని విద్యాసంస్థల సమైక్య ప్రకటించింది.
తెలంగాణలో ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థలు నిరవధిక బంద్ను పాటిస్తున్నాయి. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్, ఫార్మసీ, మేనేజ్మెంట్, బీఈడీ సహా వృత్తి విద్యా డిగ్రీ కళాశాలలను ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య బంద్ పెట్టింది. తాజాగా మరో నిర్ణయం తీసుకుంది. ఇవాటి నుంచి జరిగే పరీక్షలను బహిష్కరిస్తున్నామని ప్రకటించింది. ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్లో కాలేజీల సిబ్బందితో సమావేశం అవ్వాలని ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య నిర్ణయించింది. అలాగే ఈ నెల పదకొండవ తేదీన పది లక్షల మంది విద్యార్థులతో సభ ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తోంది.
కళాశాలలన్నీ మూసివేయడమైంది. విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఈ బై ఈ బైకాట్ చేయడం అనేది ఏదైతే ఉందో, ఈ కళాశాలలు బంద్ చేయడం అనేది ఏదైతే ఉందో, నెక్స్ట్ ఎన్ని రోజుల వరకైతే ప్రభుత్వం దిగిరాదు, ఎన్ని రోజుల వరకైతే ప్రభుత్వం కళాశాలకు ఇచ్చేటువంటి బకాయిలపైన వారు ఒక క్లియర్ కట్ ఒక నోటీస్ కానీ, ఒక జీవో రూపంలో కానీ, ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వదో అప్పటి వరకు కూడా కళాశాలలు ఇలాగే బంద్ కొనసాగిస్తాయని.
తమ డిమాండ్లు నెరవేర్చే వరకు బంద్ జరుగుతుందని ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య తేల్చి చెప్పింది. ప్రభుత్వం బకాయిలు ఇచ్చే వరకు సమ్మె కొనసాగిస్తామని స్పష్టం చేసింది. ఫీజు బకాయిల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపించింది. ప్రభుత్వం తీరు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ను నిర్వీర్యం చేసేలా ఉందని ప్రైవేట్ విద్యా సంస్థల సమాఖ్య అంటోంది. పదివేల కోట్ల బకాయిలు ఉంటే అందులో పన్నెండు వందల కోట్లకు టోకెన్లు ఇచ్చిన ప్రభుత్వం అందులో మూడు వందల కోట్లు చెల్లించిందని ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య సభ్యులు చెబుతున్నారు. దీపావళి నాటికి తొమ్మిది వందల కోట్లు ఇవ్వాలని జేఏసీ డెడ్లైన్ పెట్టింది. కానీ సర్కారు మాత్రం ప్రైవేట్ ఉన్నత విద్యా కాలేజీల్లో విజిలెన్స్ తనిఖీలకు ఆదేశించింది. ఈ విషయంలో కాలేజీ యాజమాన్యాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బకాయిల్లో యాభై శాతం ఇస్తేనే బంద్ విరమిస్తామని, ఐదు వేల కోట్లిచ్చే వరకు సమ్మె కొనసాగుతుందని స్పష్టం చేస్తున్నాయి.